మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఆ టాపిక్స్ వచ్చేసి, ఫస్ట్ ఒక చిన్న మిస్టేక్ జరిగి, ఒకటి కాదు రెండు మిస్టేక్స్ ఉన్నాయి. అట్లాంటి మిస్టేక్స్ అయితే మీరు చేయకండి. అంటే మనం కొన్ని ఎక్స్పీరియన్స్ త్రూ ఎక్స్పీరియన్స్ ద్వారానే మిస్టేక్స్ తెలుసుకొని మళ్ళీ చేయకూడదు అనుకుంటాం కదా. సో అలాంటి ఎక్స్పీరియన్స్ నా లైఫ్లో ఫేస్ చేసినవి ఇవాళ జస్ట్ ఒక 2 ఎగ్జాంపుల్స్ మీకు చెప్తాను. అలాంటి మిస్టేక్స్ అయితే మీరు చేయకండి, ఓకేనా? నెక్స్ట్ ఇంకొక టాపిక్ వచ్చేసి లాస్ ఏంజల్స్లో జరిగిన అగ్ని ప్రమాదం గురించి కొంచెం సేపు మాట్లాడాలనుకుంటున్నా, నేను తెలుసుకున్న విషయాల గురించి. అండ్ ఒక చిన్న బిజినెస్ థాట్ గురించి కూడా నేను షేర్ చేయాలనుకుంటున్నా. ఇవాళ అయితే టాపిక్స్ ఒక 3 అండి. ఒకటి మిస్టేక్స్ గురించి మాట్లాడాలనుకుంటున్నా. ఒక చిన్న చిన్న మిస్టేక్స్, 2 మిస్టేక్స్ జరిగాయి, అవి మీరు చేయకండి. సెకండ్ టాపిక్ వచ్చేసి లాస్ ఏంజల్స్లో జరిగిన అగ్ని ప్రమాదం గురించి నాకు తెలిసిన ఒక చిన్న చిన్న విషయాలని మీతో షేర్ చేసుకోవడం. అండ్ నెక్స్ట్ ఒక చిన్న బిజినెస్ ఐడియా అండి. ఒక చిన్న బిజినెస్ ఐడియా గురించి మీతో షేర్ చేసుకోబోతున్నా అండి. సో ఫస్ట్ మిస్టేక్స్ గురించి చెప్తా నేను. ఫస్ట్ చెప్పాక మీకు అవి చూపిస్తా. ఏం జరిగిందంటే 2018 to 19 ఆ మధ్యలో ఒక బేబీ షోరూమ్స్, అంటే మామూలుగా చిన్నపిల్లలకి సంబంధించిన ఐటమ్స్ కొనడానికి మనం ఒక షాప్కి వెళ్తాం కదా. ఒక ఫేమస్ షాప్ ఉంటుంది హన్మకొండలో. సో అక్కడికి వెళ్ళేదాన్ని, జస్ట్ పిల్లలకి ఏమైనా అవసరమైన తీసుకుందామని చెప్పి వెళ్ళేవాళ్ళం. వెళ్ళినప్పుడు నేను ఒక బ్యాటరీ బైక్స్ చూసేదాన్ని. ఆ బ్యాటరీ బైక్స్ ఖచ్చితంగా నా పిల్లలకి కొనాలి అని చెప్పి బాగా ఎంతూజియాజంతో ఉండేదాన్ని. ఒక వెహికల్ కాస్ట్ వచ్చేసి 12,000 అనమాట. ఖచ్చితంగా ఒక 1 మంత్ శాలరీ అయినా సరే పెట్టేసి నేను నాకు పుట్టే పిల్లల కోసం ఈ బైక్ కొనాలి, అంటే కారు కొనాలి అని చెప్పేసి బాగా ఇంటెన్షన్ ఉండేది నాకు. ఎందుకంటే నేను చూడని లైఫ్, నేను అనుభవించని లైఫ్ నా పిల్లలకి ఇవ్వాలి అనే ఒక థాట్ తోటి 2018 ఆ టైంలో బాగా హోప్స్ పెట్టుకునేదాన్ని నేను. అది డ్రీమ్ అట్లనే ఉండిపోయింది. ఫైనల్గా చెప్పేసి చెప్పారు. బట్ అది ఏం జరిగింది అంటే పర్చేస్ అయితే చేసాము. విత్ ఇన్ 1 వీక్ వాళ్ళు జస్ట్ వాడిన 1 వీక్లోనే ఆ బైక్ అయితే ఖచ్చితంగా రిపేర్ రావడం అయితే జరిగింది. అంటే మిస్టేక్స్ అనేవి కేర్ఫుల్గా వాడకపోవడం వల్లే జరిగింది. అది వాళ్ళ మిస్టేక్ అని నేను చెప్పను. వాళ్ళు తయారు చేసేటప్పుడు డెలికేట్గానే చేస్తారు పిల్లల ఐటమ్స్ ఏవైనా కూడా, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కొనుక్కోవాలి కాబట్టి అంత స్టాండర్డ్గా అయితే లేదు అది. సో అదైతే తీసుకున్నాము. తీసుకున్న 1 వీక్కే ఆ బైక్ అయితే రిపేర్కి వచ్చేసింది. అంటే దాని రేజింగ్ సిస్టమ్ అనేది పోయిందనమాట. ప్లగ్ ఊడిపోయింది, చిన్న ప్లగ్ అనేది ఊడిపోయింది. సో అన్ని వేలు పెట్టి మేము కొన్న తర్వాత వారం రోజులు కూడా మా పిల్లలు ఆడుకోకుండా బైక్ పాడవడం అనేది కొంచెం బాధ. అంటే నేను ఎన్నో రోజుల గురించి డ్రీమ్గా పెట్టుకున్న ఒక బైక్ని కొనిచ్చి వారం రోజుల్లోనే దాన్ని పాడు చేసుకోవడం అనేది కొంచెం బాధ అయిన విషయం. సో అలాంటి వస్తువులు పిల్లలకి కొనివ్వాల్సిన అవసరం లేదన్న సంగతి కొన్న తర్వాత నేను తెలుసుకున్నా. ఒకవేళ అట్లాంటి ఇంటెన్షన్తో ఎవరైనా ఉండి పిల్లలకి కాస్ట్లీ కాస్ట్లీ వెహికల్స్ గిఫ్ట్స్ కొనివ్వాలనుకుంటే మాత్రం కొంచెం అవి మానుకుంటేనే బెటర్ అని నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా నేను. వాళ్ళ ఏజ్కి తగ్గట్టు వాడు నిజంగా ఒక 200 300 బొమ్మ కొనిస్తే కూడా వాడు హ్యాపీగా ఆడుకుంటాడు. సో, కానీ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే, మా ఆనందం కోసం అంటే మా పిల్లలు బాగా ఉండాలి, మేము అనుభవించినవి వాళ్ళు అనుభవించాలనే ఎక్కువ సంతోషం. హాయ్ అండి. సో, వాటి కోసం మేము చేసిన మిస్టేక్ వల్ల అదైతే అన్ని డబ్బులు అయితే వేస్ట్ చేసుకోవాల్సి వచ్చింది. సో, మీరు ఇలాంటి వెహికల్స్ మాత్రం అస్సలు పిల్లలకి అంటే బిలో 6 ఇయర్స్ పిల్లలకైతే అసలు అట్లాంటి హెవీ వెహికల్స్ అయితే కొనివ్వకండి. అది నా సజెషన్. ఇంకొక సజెషన్ ఏంటి అంటే, మార్కెట్లో ఏదైనా కొత్త ఐటెం మనం కొనాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ shop price and online price compare చేసుకొని మాత్రమే మీరు ఏ ఐటెం కొన్నా కానీ ఖచ్చితంగా కంపారిజేషన్ అనేది చాలా ముఖ్యం. కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్ ఊరికే రిపేర్స్ వస్తే ఆన్లైన్లో ఎవడొచ్చి రిపేర్ చేస్తారని చెప్పేసి షాప్కే వెళ్ళి కొనాలనే మోటివ్తో కొంతమంది ఉంటారు. బట్ షాప్ వాడైనా సరే మనం వాడిన తర్వాతకి అది పాడవుతే ఖచ్చితంగా గ్యారంటీ అయితే ఇవ్వడు. నాకు తెలిసి మ్యాక్సిమం ఇవ్వడు. ఒకవేళ గ్యారంటీ కార్డు ఉంటే ఆన్లైన్ వాళ్ళు కూడా మనకి ఎక్స్చేంజ్ ఆఫర్స్ అయితే ఇస్తారు. కొన్ని కొన్నిసార్లు 2 స్టెప్స్ వెరిఫికేషన్ అనేది ఏ చిన్న వస్తువు కొన్నా కంపల్సరీ అవసరం. ఆ రకంగా మేము మోసపోయిన ఇంకొకటి ఏంటి అంటే వాటర్ హీటర్ అనమాట. అది లైక్ గ్రీజర్ లాంటిది, గ్రీజర్ లాంటిదే కానీ 1 లీటర్ కెపాసిటీది తీసుకున్నాము. అయితే దాని కాస్ట్ ఆన్లైన్లో వచ్చేసి 1100 ఉంది. బట్ మేము షాప్లో పర్చేస్ చేసింది 1500 అయింది. అండ్ ఫిట్టింగ్ ఛార్జెస్ కూడా మాకు ఎక్స్ట్రానే జరిగాయి. సో ఇట్లాంటివి కొనేటప్పుడు ఏదైనా సరే ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ప్రైజెస్ని కంపేర్ చేసుకొని కొనుక్కోండి. ఏ చిన్న వస్తువు కొన్నా కానీ తొందరపడకుండా అటు షాప్లో ఉన్న ఐటెం కాస్ట్, ఆన్లైన్లో ఉన్న ఐటెం కాస్ట్ వెరిఫై చేసుకోండి. అయితే మనం ఇదే క్వశ్చన్ని ఆ షాప్ అతన్ని వెళ్ళి అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే, ఆ మోడల్ నెంబర్ వేరు, ఈ మోడల్ నెంబర్ వేరు, అందుకని కాస్ట్ వేరియేషన్ ఉంది అని వాళ్ళు చెప్తారు. బట్ మోడల్ నెంబర్ వల్ల చేంజ్ అయ్యే పెద్ద పెద్ద మేజర్వి అయితే ఏమీ డిఫరెన్స్ ఉండదు. చిన్న చిన్న మైనర్ డిఫరెన్సెస్ ఉంటాయి అనుకుంటా మోడల్ నెంబర్స్ తోటి. ఈవెన్ వాషింగ్ మిషన్స్ అయినా, ఏసీస్, రిఫ్రిజిరేటర్స్ ఏవైనా సరే ఆన్లైన్కి ఆఫ్లైన్కి ప్రైస్ అనేది చాలా వేరియేషన్ ఉంది. అది చిన్న దగ్గర నుంచి పెద్ద వస్తువు వరకు అన్నిట్లో అయితే వేరియేషన్స్ అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అవి ఒకసారి వెరిఫై చేసుకున్న తరువాతే మీరైతే వాటిని పర్చేస్ చేయండి. సో ఇప్పటి వరకు నేను చెప్పిన ఈ రెండు విషయాలలో ఫస్ట్ విషయం వచ్చేసి బైక్. నేను మీకు ఇప్పుడు ఆ ఎలక్ట్రిక్ బైక్ అయితే చూపిస్తా లైవ్లో, ఒక నిమిషం. సో ఇదే అండి ఆ ఎలక్ట్రిక్ బైక్.
సో ఇది ఈ బైక్, ఇట్లాంటి బైక్స్ అయితే ఎక్కువగా పిల్లలకైతే కొనివ్వకండి. ఈ డూమ్ అనేది ఊడిపోయింది. సో ఈ ప్లగ్స్ అనేవి, ప్లగ్స్ కూడా పోయాయి అనమాట. ప్లగ్స్ కొంచెం లూజ్ అయిపోయాయి. వెంటనే 1 వీక్ ఆడాడు అంతే వాడు దాంతో. 1 వీక్ అయితే రిపేర్ వచ్చింది. సో ఇట్లాంటి వెహికల్స్ అయితే కొనకండి. ఓకేనా? ఈ బైక్స్ అయితే కొనకండి, కాస్ట్ ఎక్కువ ఉంటాయి. బట్ పిల్లలకి 6 ఇయర్స్ బిలో పిల్లలకి మాత్రం ఈ బైక్స్ కొనకండి. నెక్స్ట్ ఇంకొకటి, నేను వాటర్ గ్రీజర్ గురించి చెప్పా కదా, సో ఇదే అండి ఆ గ్రీజర్. అది వాటర్ హీటర్ అంటారా దీన్ని, గ్రీజర్ అంటారా తెలీదు. ఇదైతే తీసుకున్నాము. దీని కనెక్షన్ కూడా ఇది లూజ్ కనెక్షన్ ఉంది ఇది. సో ఇట్లా ఇది లూజ్ కనెక్షన్ ఉంది. ఇది ట్యాప్కి కనెక్ట్ చేసుకోవడం అట. ట్యాప్కి కనెక్ట్ చేసుకుంటే స్పీడ్ ఎక్కువ పెడితే, ట్యాప్ స్పీడ్ ఎక్కువ పెడితే ఈ కనెక్షన్ అయితే ఊడిపోతుంది. అండ్ ఇది ఆన్ చేసే ముందు ఫస్ట్ వాటర్ ట్యాప్ ఆన్ చేసి తర్వాత హీటర్ ప్లగ్ ఆన్ చేయాలండి. ఇన్స్టాంట్ గ్రీజర్, అవునండి కరెక్టే, Instant geysers. First tap system on చేసిన తర్వాతకి హీటర్ అంటే ఎలక్ట్రిక్ బోర్డ్ దగ్గర స్విచ్ ఆన్ చేసుకోవాలంట. అది మాకు ఆ విషయం తర్వాత తెలిసింది. ఇక్కడ కూడా కాస్ట్ పరంగా కొంచెం లాస్, అండ్ ఇది కూడా కన్వీనియంట్ లేదు. ఈ ట్యాప్ అనేది ఊరికే ఊడిపోవడం అనేది నాకైతే కన్వీనియంట్ అనిపించట్లేదు. దీని బదులు ఇంకా హీటరే బెటర్ అనిపిస్తుంది. ఇది ఒక అంటే కొంచెం ఇన్కన్వీనియంట్గా అనిపించింది నాకు. సో ఈ 2 మిస్టేక్స్ అయితే మీరు చెప్పా కదా మేము చేసిన మిస్టేక్స్. ఒకవేళ మీకు ఇట్లాంటి ఏమైనా ఎక్స్పీరియన్సెస్ ఉంటే మాత్రం పర్లేదు. ఒకవేళ ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తే మాత్రం అవి కూడా షేర్ చేయండి. ఇంకొకళ్ళు ఇట్లాంటి మిస్టేక్స్ జరగకుండా ఉంటాయి వేరే వాళ్ళకి. Crompton best. Okay brother. Crompton heaters మేము క్రాంప్టన్ బజాజ్ అండ్ క్రాంప్టన్ వాడినాము. గ్రీజర్స్లో అయితే క్రాంప్టన్ బెటర్ అంటారా? ఓకే, గ్రీజర్స్ అయితేనే బెటర్ ఉండేది అనుకుంటా నాకు తెలిసి ఈ దీనికంటే కూడా. సో ఇవి మిస్టేక్స్, ఆ 2 మిస్టేక్స్ అండి. ఇంకా ఉన్నాయి, ఎప్పుడైనా ఇంకా సందర్భం వచ్చినప్పుడు చెప్ప. నాకు ప్రజెంట్ ఇప్పుడు అవి రెండు గుర్తొచ్చి నేను మీతో షేర్ చేసుకుంటున్నా. ప్రతిసారి అంటే కంపారిజన్ అనేది చాలా ముఖ్యం అనమాట. మనం ఏ చిన్న పని చేసినా కూడా. వీనస్ కంపెనీ టాప్, మేము 10 ఇయర్స్ నుండి వాడాము, అసలు ఒక్క కంప్లైంట్ కూడా లేదు. Venus, okay okay brother. Venus okay, remember, గుర్తు పెట్టుకుంటా నేను.
సో ఇవాళ మిస్టేక్స్ అయితే చెప్పా కదా, అవి ఎవరు చేయకండి. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి నేను తెలుసుకున్న విషయాల గురించి నేను మీతో చెప్తా అని చెప్పా కదా. ఇది 10-15 డేస్ నుంచి నడుస్తున్న న్యూస్లో నడుస్తున్న విషయమే. లాస్ ఏంజల్స్లో జరిగిన అగ్ని ప్రమాదం గురించి కొంచెం సేపు మాట్లాడాలనుకుంటున్నా, నేను తెలుసుకున్న విషయాల గురించి. సో లాస్ ఏంజల్స్లో జరుగుతున్న అగ్ని ప్రమాదం అనేది, అంటే ఫస్ట్ అందం అనేది ఇంపార్టెంట్ కాదు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం లాగా తీసుకోవాలి ఎవరైనా కూడా. ఎందుకు అంటే అమెరికాలో అత్యంత అందమైన సిటీ అంటే ఈ కాలిఫోర్నియా అనమాట. సో లాస్ ఏంజల్స్ అంట. అట్లాంటి ప్లేస్ ఇప్పుడు మొత్తం ఒక బూడిదలాగా మారిపోయింది. సో ఏది కూడా పర్మనెంట్ కాదు లైఫ్లో. కాబట్టి ఉన్నంత వరకు హ్యాపీగా ఉండాలి, నలుగురికి హెల్ప్ చేస్తూ ఉండాలి, ఇంకా అట్లా లైఫ్ని లీడ్ చేయడం బెటర్ అనేది నేను ఆ అగ్ని ప్రమాదం చూసిన తర్వాత కొన్ని విషయాలు అనుకున్న, ఫీల్ అయిన విషయాలు అనమాట. And at the same time మనం పర్యావరణాన్ని ఎంతగా కాపాడుకుంటే అంత బెనిఫిట్స్ మనం పొందగలుగుతాం. ఇప్పుడు మనం చేసే ఈ సాయిల్ మొత్తం దీని పొల్యూషన్ వలన ఫ్యూచర్లో భారతదేశం కూడా ఇలాంటి నష్టాలను చవి చూడాల్సి వస్తుంది అనేది నా ఒపీనియన్. లోపల ఫాయిల్ ఉంటుంది అక్క, అది నార్మల్ హీటర్ పెడతారు అన్నిట్లో తీసుకునేప్పుడు కాపర్ హీటర్ ఫాయిల్ మార్చండి అని చెప్తే కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటారు, బట్ చాలా కరెంట్ సేవ్ అవుతుంది. అవును బ్రదర్, ఇది కూడా ఒక పాయింటే. ఇది 3000 వాల్స్ అట కెపాసిటీ, అంటే హీటింగ్ కెపాసిటీ 3000 వాల్స్ అంట. పవర్ బిల్ కూడా నాకు తెలిసి ఈసారి కొంచెం ఎక్కువే రావచ్చు దానివల్ల, అది కూడా ఒక పాయింటే. పవర్ కన్సంప్షన్ అనేది బెటర్గా ఉన్నది చూసి తీసుకోవడం ఇంకా బెటర్. కాపర్ హీటర్ ఫాయిల్ ఉన్నది మార్చు అని చెప్తే ఓకే. వీనస్ కంపెనీ ఓకే, తప్పకుండా. సో ఆ లాస్ ఏంజల్స్లో జరిగిన ప్రమాదాలు మన భారతదేశంలో కూడా జరగకుండా ఉండాలంటే ఫస్ట్ మనం ఎయిర్ అండ్ సాయిల్ పొల్యూషన్ కాకుండా కాపాడుకోవాలి. ఖచ్చితంగా మనకు చేతనైనంత వరకు మన వాతావరణాన్ని మనం పొల్యూట్ చేయకుండా కాపాడుకుంటే బెటర్ అనేది నా ఒపీనియన్. అసలు ఈ లాస్ ఏంజల్స్లో 1983 నుండే ఈ అగ్ని ప్రమాదాలు అనేవి జరుగుతూ ఉన్నాయంట. అప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారు కోటి ఎకరాలు దగ్ధమైపోయినాయి అని చెప్పేసి ఒక ఎస్టిమేషన్ అంట. సో ఈ ఎస్టిమేషన్ ప్రకారం కోటి ఎకరాలంటే చూడండి ఎంత ఆస్తి నష్టం జరిగి ఉంటుందో. అండ్ ఇప్పుడు ఈసారి జరిగిన ది చాలా హెవీ పొల్యూషన్ వల్ల జరుగుండొచ్చు అని చెప్పేసి అంచనా వేస్తున్నారంట. ఈసారి జరిగిన ప్రమాదం, అగ్ని ప్రమాదం అనేది ప్రతిసారి జరిగిన దానికంటే 10 రెట్లు ఎక్కువగా మంటలు చెలరేగాయంట ఈసారి. దానికి కారణాలు కూడా ఏంటంటే సరైన వర్షపాతం నమోదు కాకపోవడం వలన ఇంత హెవీగా మంటలు స్ప్రెడ్ అయ్యి 12,000 ఎకరాల వరకు ఈసారి దగ్ధమైపోయిందని చెప్పేసి అంచనా వేస్తున్నారు ప్రజెంట్ అయితే. అండ్ 10 రోజుల కిందే ఒక 11 మంది చనిపోయారంట ఈ మంటలలో చిక్కుకొని. ఇంక ఇప్పటికి మృతుల సంఖ్య ఎంత ఉంటుందో అంచనా వేయడం కొంచెం కష్టమే అని చెప్పేసి అంటున్నారు. అదే అమెరికాలో ఇంకొక సైడ్ వచ్చేసి మంచు కురుస్తుందంట. అది ఎంత విచిత్రంగా ఉంది కదా! ఒకే దేశంలో సగభాగం మంటలకి ఆహుతైపోతుంటే ఇంకో సగభాగం వచ్చేసి మంచుతో, విపరీతమైన మంచుతో ఇబ్బంది పడుతున్నారంట జనాలు. ఈ మంచు తుఫాన్ కారణంగా 5గురు చనిపోయారంట కూడా. సో ఒకే దేశంలో 2 రకాల చేంజెస్, అతి మంటలు, అత్యధిక మంచు, రెండు సమానంగా జరుగుతున్నాయి. సో అంత సంపన్న దేశాలలో ఒకటైన అమెరికాకే తప్పలేదు ఇలాంటి ఉపద్రవం అనేది. సో అసలే మన దేశ జనాభా ఎక్కువ, మనకి ఆర్థికంగా మనం తక్కువ, అంటే కొంచెం లోబడిన దేశం కాబట్టి అందరం కూడా జాగ్రత్తగా మన వాతావరణాన్ని కాపాడుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను నేనైతే. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మనం వాతావరణాన్ని కాలుష్యం చేయకుండా ఉంచితే బెటరు. అట్లాంటి ప్రమాదాలు మన వరకు చేరకుండా ఉంటాయని అనుకుంటున్నా నేను. అంటే అంటారు కదా, ప్రకృతికి కోపం వస్తే అది మనల్ని ఎంతవరకైనా తీసుకెళ్తుంది అంటారు కదా. సో అదే జరగబోతుందేమో మేబీ రాను రాను. సో ఈరోజు టాపిక్ గురించి కూడా నేనైతే కొంచెం మాట్లాడా, ఇన్ఫర్మేషన్ అంటే నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్. అండ్ ఇంకా ఈ మంటలను ఆర్పడానికంట అమెరికా గవర్నమెంట్ అనేది పింక్ పౌడర్ని చల్లుతుందంట దేశం మీద, అంటే ఆ మంటల మీద పింక్ పౌడర్ని చల్లుతుందంట. సో ఆ పింక్ పౌడర్ వల్ల ఏంటి అంటే ఆ మంటలు అనేది కొంచెం తగ్గడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయంట. ప్రస్తుతానికైతే పింక్ పౌడర్ చల్లి ఆ మంటల్ని ఆర్పుతుంది, కానీ దానివల్ల ఫ్యూచర్లో ప్రజలకి అండ్ పర్యావరణానికి రెండిటికి చాలా పెద్ద ప్రమాదం అంట. ప్రస్తుతానికైతే మంటలు ఆర్పడానికి చల్లిన ఆ పింక్ పౌడర్ వల్ల ఫ్యూచర్లో అక్కడ మొక్కల ఎదుగుదలకి కష్టమే ఉంటుందట. అండ్ మానవ మనుగడకి కూడా ఇబ్బందిగా ఉంటుందంట. దానివల్ల ఫ్యూచర్లో అక్కడ ఉండే జనాలకి, అక్కడ ఒకవేళ ఎవరైనా నివసిస్తే వాళ్ళకి ఫ్యూచర్లో హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉన్నాయంట. సో ఇప్పుడు ఒకవేళ ఆ విపత్తుని కొద్దిగా ఆపడానికి ట్రై చేసినా కూడా దానివల్ల ఫ్యూచర్లో ఇంతకు మించిన నష్టం జరగబోతుంది అని చెప్పేసి సైంటిస్టులు అంచనా వేస్తున్నారట.
సో ఏదైనా సరే చెడు జరగకుండా ఉండకుండానే చూసుకోవాలి. జరిగిన తర్వాత దాన్ని ఇంకా మనం కవర్ చేసినా కూడా దానివల్ల ఇంకెక్కువ నష్టాలే జరుగుతాయి కానీ లాభం అయితే ఉండదు. అందుకే ఏది మనకి శాశ్వతం కాదు. ఉన్నన్ని రోజులు ప్రతిదాన్ని జాగ్రత్తగా కాపాడుకొని సమయాన్ని వృధా చేసుకోకుండా మనం ముందుకెళ్ళాలని నేను అనుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి బిజినెస్ ఐడియా గురించి కూడా షేర్ చేస్తా అని చెప్పా కదా. అంటే నాకున్న థాట్స్ అనమాట. నాకున్న థాట్స్తో ఒక చిన్న బిజినెస్ ఐడియా అయితే మీకు షేర్ చేస్తాను నేను. లైవ్లోనే నేను మీకు దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఒక 2 మినిట్స్. సో నాకు అనిపించిన బిజినెస్ ఐడియా చెప్తా చూడండి. ఇవి నేను సూపర్ మార్కెట్లో కొన్న గ్రౌండ్ నట్స్ అనమాట. కనిపిస్తున్నాయా? ఇవి సూపర్ మార్కెట్లో కొన్న గ్రౌండ్ నట్స్, ఓకేనా? సో వాటి క్వాలిటీ మీకు చూస్తే అర్థమవుతుంది కదా, చాలా క్లీన్గా నీట్గా ఎక్కడా చిన్న మచ్చ లేకుండా మీకు కనిపిస్తున్నాయి కదా. సో ఈ పేపర్ ట్రాన్స్పరెంటే ఉంది కాబట్టి మీకు దీంట్లోంచి కూడా కనిపిస్తుంది. సో చాలా ఇదిగా ఉంటుంది కదా. సో ఈ ప్యాకెట్ సూపర్ మార్కెట్లో కొన్న ప్యాకెట్ పర్ కేజీ 160 రూపీస్ అట. 10 రూపీస్ ఆఫర్ ప్రైస్ పెట్టి 150కి అమ్మారు, ఓకేనా? సో ఇది నేను సూపర్ మార్కెట్లో కొన్నది 1 kg 150 rupees. Next ఈ గ్రౌండ్ నట్స్ వచ్చేసి ఇంటి దగ్గర నుంచి పంటలో పండించినవి అనమాట, మన వ్యవసాయ భూమి నుంచి పండించినవి. సో మీకు ఇంకా కొంచెం క్లారిటీ కనిపిస్తున్నాయి అనుకుంటున్నా, ఓకేనా? ఇవి సేమ్ కాస్ట్కి తీసుకున్నాం మేము. అంటే మేము వీటిని పల్లీలు శనక్కాయలు కొని వాటిని పట్టించి మిల్లులో పట్టించి తీసుకునే అనమాట. ఇగో చూడండి, ఇట్లా మధ్య మధ్యలో ఇట్లాంటివి కూడా వస్తుంటాయి, కొంచెం అంత నీట్గా ఏం లేవు ఇవి. ఆల్మోస్ట్ అదే కాస్ట్ పడింది వీటికి కూడా. అవి కొని ఎండబెట్టి మళ్ళీ పట్టించిన తర్వాత ఇవి కూడా సేమ్ కాస్ట్ పడినాయి. బట్ క్వాలిటీ విషయానికి వస్తే లుక్ వైజ్ ఏమో ఇవి బాగున్నాయి, లుక్ వైజ్ ఇవి బాగున్నాయి. బట్ టేస్ట్ పరంగా అయితే మాత్రం మనం వ్యవసాయ భూమిలో పండించినవి అయితే చాలా డిఫరెన్స్ అయితే కనిపించింది నాకు. ఇప్పుడనే కాదు, నాకు ఎప్పుడైనా ఈ డిఫరెన్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు సీజన్ అంటే ఇదే కాబట్టి మ్యాక్సిమం ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, బిజినెస్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆర్గానిక్గా మన విలేజెస్లో పండిన పల్లీలు పంటని కొని ఇట్లా రీసేల్ చేసుకుంటే మాత్రం చాలా మంచిగా బెనిఫిట్ ఉంటుంది. అట్ the same time మన హెల్త్ బావుంటుంది. కొనే వాళ్ళ హెల్త్ అయితే చాలా బావుంటుంది. టేస్ట్ వైస్‌గా కూడా ఇవి తిన్న వాళ్ళకి, అవి తిన్న వాళ్ళకి చాలా డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. అది అంటారు కదా! నాటుకోడికి, బాయిలర్ కోడికి ఉన్న డిఫరెన్స్ చికెన్‌లో ఎట్లా ఉంటుందో, సేమ్ ఈ గ్రౌండ్ నట్స్ విషయంలో కూడా నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే, ఇవి చాలా స్వీట్, మంచి టేస్ట్ అయితే చాలా బాగున్నాయి చట్నీ చేసినప్పుడు. అండ్ ఇవి టేస్ట్ అయితే యావరేజ్‌గా ఉన్నాయండి. అంతే. ఈ ఈ వేరియేషన్ అయితే నేను కనిపెట్టా. సో బిజినెస్ చేయాలనే థాట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మంచిగా ఇట్లా హోల్సేల్‌గా రైతుల దగ్గరే ఇవి తీసుకొని డైరెక్ట్‌గా మీరే ఒక మిల్లో పట్టించి సేల్ చేసుకుంటే మాత్రం ఇది కూడా మంచి బిజినెస్ ఐడియాగా పనికొస్తుందని నేను అనుకుంటున్నా. అంటే ఇది తెలియని వాళ్ళు ఉంటారా అని మీరు అనొచ్చు. కానీ ఇప్పుడున్న పబ్లిక్ ఎట్లా ఉంటారంటే చాలా హెల్త్ కాన్షియస్‌గా ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. కాలం అనేది మళ్ళీ వెనక్కి వెళ్తుంది. సో అవే పాత కుండలలో వంటలు చేసుకోవడం, పాతకాలంలో చేసుకున్నట్టుగా కుండల్లో వంట చేసుకోవడము, రాజ్మా, పెసలు, కందులు ఇవి వాడటం ఎక్కువ చేయడము. సో ఇట్లాంటివి వెనక్కి వెళ్తుంది కాలం కాబట్టి ఈ వెనక్కి వెళ్ళే కాలంలో మీరు ఒక ముందడుగు వేసి ఇలాంటి బిజినెస్ థాట్ని కనుక మీరు స్టార్ట్ చేసుకుంటే మాత్రం మంచి బిజినెస్గానే డెవలప్ అవుతుందని నాకు అనిపిస్తుంది. అండ్ వీటి నుంచి ఆయిల్ తీసి ఆర్గానిక్ ఆయిల్ సేల్ చేసుకోవడము, ఇట్లా చాలా చాలా రకాలుగా మనం బిజినెస్ థాట్స్ అనేవి క్రియేట్ చేసుకోవచ్చు. బట్ పల్లీలు మాత్రం చాలా చాలా టేస్ట్ వైజ్గా అయితే మాత్రం చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. మరి క్వాలిటీ అంటే మాత్రం చూడండి ఇట్లా క్వాలిటీ. ఇవి కొత్త పల్లీలు కాబట్టి కలర్ అనేది కొంచెం లేత కలర్లో ఉన్నాయి. మధ్య మధ్యలో మాత్రము ఇట్లాంటివి కూడా ఉన్నాయి. అంటే ఇట్లా నలిగిపోయి చొట్టుపోయిన వాటిలాగా ఉంటాయి కదా, సో ఈ పల్లీలు కూడా ఉన్నాయి ఇవి. సో వీటిని ఇట్లా ఉన్నాయని నెగ్లెక్ట్ చేయకుండా ఇవి వాడితేనే బెటర్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇలా ఎంతకాలం ఇవి ఎన్ని సంవత్సరాలైనా సరే పాడవకుండా ఈ ప్యాకెట్లో ఉంటున్నాయి అంటే ఎన్ని ప్రిజర్వేటివ్స్ వీళ్ళు యాడ్ చేసి ఉంటారు చెప్పండి, పురుగు పట్టకుండా ఉండడం కోసం ఈ పల్లీలకి. సో అందుకని వీటిని వాడడం కన్నా వ్యవసాయం భూమిలో పండించిన పల్లీల్ని డైరెక్ట్గా కొని వాడడం అనేది బెటర్. అండ్ బిజినెస్ ఐడియా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇట్లా పల్లెటూర్ల నుంచి పల్లీలు కొనుక్కొచ్చి డైరెక్ట్గా పట్టి ఇచ్చేటట్టుగా మీరు ఒక ఏదైనా షాప్ లాగా క్రియేట్ చేసుకొని పెట్టుకుంటే కూడా అది కూడా మంచి సేల్స్ని ఇస్తుందని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. ఇది నాకు వచ్చిన చిన్న బిజినెస్ ఐడియా అనమాట ఈరోజు. ఒకవేళ ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి. ఇంకా అంతే అండి. ఈరోజు మాట్లాడాలనుకున్న టాపిక్స్ అయితే ఇవే. చిన్న చిన్న 3 టాపిక్స్ని అయితే నేను సెలెక్ట్ చేసుకున్నా. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ అయినా ఏదైనా మంచి తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ గురించి అయినా నేను మీకు చెప్పడానికి ట్రై చేస్తా. సో ఇంతటితో ఈరోజు లైవ్ని అయితే ఎండ్ చేస్తున్నా అండి. అండ్ అందరికీ లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా thanks. And response ఇచ్చిన రెడ్డి గారికి కూడా చాలా చాలా thanks.
Okay. Thank you so much అండి. Thank you. So ఇంతటితో ఇలా లైవ్ని అయితే ఎండ్ చేస్తున్నా అండి.